హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా కాలనీలో మూడవ రోజు అండ్ నాలుగవ రోజు జరిగినటువంటి పూజా కార్యక్రమాలు అయితే ఈ వీడియోలో రెండు కూడా కంబైన్గా షేర్ చేస్తున్నాను. ముందుగా వచ్చేసి మూడవ నాడు అనమాట. ఇది వచ్చేసి పుష్పాలంకరణ అయితే ఏర్పాటు చేశారు మా కాలనీలో వినాయకుడి దగ్గర. అందరూ కూడా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పుష్పాలు, రకరకాల పుష్పాలు తీసుకొచ్చి ఇక్కడ విగ్రహాల దగ్గర పూజా కార్యక్రమం అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
వచ్చాడు సాక్షాదా పరమేశ్వరుడు కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా, కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా, కామితార్థ ప్రదాయినిగా కంచికాము శ్రీచక్రరాజ నిలయునిగా శ్రీమత్త్రిపురా సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మా శ్రీ మహాలండి మహాకాళి అవతారముతో మహిషాసురుని చంపితివి, మూలోకాలను ఏలితివి. లలితామాత శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. పసిడి వెన్నెల కాంతులతో పట్టు వస్త్ర పూధారణలో పారిజాత పూమాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. వచ్చింది శ్రీ శ్యామలగా మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దరిద్ర బాధలు తొలగించి చావు. పరాభట్టారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకుగడను ధరించితివి. పంచదక్షరి మంత్రాదితిగా పరమేశ్వర.
చక్కగా ప్రతిరోజు కూడా ముగ్గురు నలుగురు అయితే పీటల మీద కూర్చోవడం జరిగిందనమాట. ఇక నాలుగో రోజు వచ్చేసి మా ఇంటికి దగ్గరలో ఇలా చిన్న వినాయకుడి మండపం అనేది ఏర్పాటు చేశారు. అది కూడా ఆదియోగి సెట్టింగ్లో ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అది కూడా ఒక వీడియో అనేది షేర్ చేస్తాను, కింద లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, చూడండి, బాగుంటుంది అది కూడా సెట్టింగ్ వచ్చేసి. ఈరోజు వచ్చేసి తమలపాకులతోటి పూజ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణాపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠ వికటమేవ చ సప్తం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టకం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యయः పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్యం ధనపుత్రార్థి లభతే అష్టభ్య బ్రాహ్మణేభ్యశ్చ లిఖితత్వ సమర్పయాత్. తస్య విద్య భవేత్ తస్య గణేశస్య ప్రసాదతః. సుబ్రహ్మణ్య కరవాలంబ స్తోత్రం. అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగ్.
ఇలా ప్రతిరోజు కూడా మార్నింగ్, ఈవినింగ్ పూజలు అనేవి ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కువగా కూడా సాయంత్రం పూట అనేది పీటల మీద కూర్చోవడం జరుగుతుంది. ఇంకా సాయంత్రం పూట వారం ఏ వారం అయితే ఆ వారం దేవుడికి సంబంధించిన పారాయణం అనేది ఏర్పాటు చేశారు. అలా ఒక హాఫ్ అన్ అవర్, ఒక 40 మినిట్స్ దాకా కూడా ఆ పారాయణంలో పార్టిసిపేట్ చేస్తాము.
బోధిస్తాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆ గీత చదివే అదృష్టం నాకు కలిగినందుకు సంతోషిస్తున్నా. శ్రీమద్ భగవద్గీత 1వ అధ్యాయం. 1వ అధ్యాయం అర్జున విషాద యోగం. 1వ శ్లోకం. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాచైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు అడుగుతాడు సంజయుని, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధానికి సన్నద్ధులైన నావాళ్ళైన కౌరవులు సంజయ ఉవాచ యోగ. 8వ కృతాం ధర్మ సంస్థాపన.
ఇక ఫోర్త్ డే వచ్చేసి అక్కడ వినాయకుడి మండపం దగ్గర ఆ కాలనీ వాళ్ళందరం అటెండ్ అవుతాము. ఆ రోజు వచ్చేసి భగవద్గీత శ్లోకాలు అండ్ ఆ శ్లోకాలకు సంబంధించినటువంటి అర్థం కూడా చెప్పమని చెప్పారనమాట. అలా ప్రతిరోజు కూడా ఒక్కొక్క కార్యక్రమాలు అనేది ఏర్పాటు చేశారు. వీడియో నచ్చితే like, share and subscribe to our channel. Thank you for watching.